అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ సాయిబ్ అన్న, ఈరోజు పెద్ద కారు తీసుకొచ్చిన అమ్మకానికి అనుకుంటుర్రా? ఆఫీస్ కాడికి వచ్చిన ఇవి ఆర్టీఓ ఆఫీస్ పని మీద. బట్ మనం మాట్లాడాలంటే లైవ్లో కారు ఉండాలా వద్దా? బట్ వీడియోలకైతే పోదాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ మహదేవ్పూర్ నుండి అన్న మనకు HUNDAI VERNA CRDI diesel version model 2007 ఈ కార్ అయితే పెట్టారు. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Company paint, non accident, 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. టైర్స్ వచ్చేసి 50% టైర్స్ ఉన్నాయి. లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. ఓకేనా? 1,50,000 kilometers reading తిరిగింది. డీజిల్ వర్షన్ కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. బట్ పోతే కొంచెం స్మోక్ వస్తుంది, అది కొంచెం టర్బో ఒకటి ప్రాబ్లం ఉంది, అది చేయించుకోవాలి. బట్ అందుకే ప్రైస్ కూడా మనం చాలా తక్కువ పెడుతున్నాం అన్న. 95 అన్నారు, మనం ఒకటే చెప్పినాం, 73,000 పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 73,000లో తగ్గింపు ఉందన్న. HUNDAI VERNA CRDI diesel version 2007, 2027 వరకు ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే టోటల్ ఓకే ఉంది. Company paint, 100% non accident car. లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. ఓకేనా? ఓన్లీ 73,000, దాంట్లో కూడా తగ్గింపు ఉంది. బట్ పోతే కొంచెం స్మోక్ కూడా వస్తుంది. ఆయన అన్న తిరుగుతూనే ఉన్నా అంటుండు. కాబట్టి అందుకే రేట్ కూడా తగ్గించి పెట్టినాం. 73,000లో తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే ₹1000 ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. ఎక్కడున్నా ఆడున్నా టైం టైం వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. బట్ ఇదంతా ఆర్టీఓ ఆఫీస్. ఇక్కడ కారు రిజిస్ట్రేషన్, ఇది రిజిస్ట్రేషన్కి వచ్చింది కొత్త కారు. ఓకేనా? ఓకే, కారు అయితే ఇది. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే
HUNDAI VERNA CRDI diesel version model 2007. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ మహదేవపూర్ నుండి పెట్టారు. ఓకేనా? బట్ పోతే power steering, all power window, central locking, AC chill ఉంది. Company paint, non accident, 1,50,000 kilometers reading తిరిగింది. 50% టైర్స్ ఉన్నాయి. లోపల లెదర్ సీట్స్ ఉన్నాయి. ఓకేనా? బట్ పోతే 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available అంటున్నారు. లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. బట్ పోతే కొంచెం బ్లాక్ స్మోక్ వస్తుందన్న, అదొక టర్బో ప్రాబ్లం ఉందన్నారు. అదొకటి చేయించుకునేది ఉంటుంది. ఓకేనా? బట్ దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అన్న, ఓన్లీ 73,000. దాంట్లో కూడా తగ్గింపు ఉంది.
73,000 కూడా తగ్గింపు ఉంది. యాక్చువల్లీ 95,000 ఎక్స్పెక్ట్ చేసిరు, మనం 73 పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి, కంప్లీట్ చెక్ చేసి నచ్చితేనే తీసుకోండి. 73,000, దాంట్లో కూడా తగ్గింపు ఉంది. 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? కార్ అయితే తెలంగాణ స్టేట్ జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ మహదేవ్పూర్లో ఉంది. ఓకేనా? సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్కి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అయితే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే HUNDAI VERNA CRDI diesel version, power steering, all power window, touch screen, Android system, reverse parking cam. Car total good condition, but పోతే స్మోక్ వస్తుంది. ఇది ఒకటి మీరు టర్బో అది చూపించుకునేది ఉంటుంది. ఓకేనా? ఓన్లీ 73,000, దాని కూడా తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్.